హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Sujana. Welcome to Cooking Secrets. It makes you healthy. ఇవాళ మన స్పెషల్ రెసిపీ కంటి సమస్యలను తగ్గించి, ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండి, రక్తహీనతను తగ్గించి, ఫోలిక్ యాసిడ్ అధికంగా ఉండి మహిళలకు ఒక వరంలా పనిచేసే బెంగళూరు నాటు ponagantaaku thalimpu. ఈ పొనగంటాకుని కన్నడలో honagone soppu అంటారు. బెంగళూరులో నాటు పొనగంటాకు అడిగితే ఈ ఆకునే తెచ్చి ఇస్తారండి. ఈ ఆకు వండిన తరువాత దీని టేస్ట్ కూడా ఆంధ్రా నాటు పొనగంటాకుకి ఏ మాత్రం తీసిపోదండి. ఇంచుమించు టేస్టు అలానే ఉంటుంది. ఆంధ్రా నాటు పొనగంటాకులో ఎలా అయితే బంగారం ఉంటుందో దీనిలో కూడా అలానే బంగారం ఉంటుందండి. కావలసిన పదార్థాలు: బెంగళూరు నాటు పొనగంటాకు రెండు వందల యాభై గ్రాములు, కందిపప్పు యాభై గ్రాములు, హోమ్ మేడ్ కారం అర టీ స్పూన్, జీలకర్ర చిటికెడు, ఎండుమిర్చి రెండు, మినప్పప్పు పావు టీ స్పూన్, ఉప్పు తగినంత, వేరుశెనగ నూనె మూడు టేబుల్ స్పూన్లు, తెల్లపాయలు ఐదు, నీళ్లు అర glass one twenty five M L. ముందుగా ఒక గిన్నెలో కందిపప్పు తీసుకుని శుభ్రంగా కడిగి తగినన్ని నీళ్లు పోసుకుని ఒక అరగంట నానబెట్టుకోవాలి. అరగంట తరువాత పావు టీ స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టి స్టవ్ వెలిగించి మీడియం మంట పెట్టి ఉడికించుకోవాలి. అది బాగా వేడెక్కి పొంగు వచ్చిన తరువాత సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. శుభ్రంగా కడిగిన పొనగంటాకుని కొంచెం కొంచెం తీసుకుంటూ బాగా సన్నగా తరగాలి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా తరగాలి. తాలింపు టేస్టు అద్దిరిపోతుంది. సన్నగా తరిగిన ఆకుని ఒక గిన్నెలో వేసి ఉప్పు వేసి అర గ్లాసు నీళ్లు పోసి మూత పెట్టి స్టవ్ వెలిగించి మంట సిమ్లో పెట్టి ఉడికించాలి. అది బాగా వేడెక్కాక మూత తీసి బాగా కలిపి మూత పెట్టి మంట సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. ఇలా రెండు లేక మూడు సార్లు కిందది పైది బాగా కలుపుతూ మూత పెట్టుకుంటూ నీళ్లు మొత్తం ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. అడుగు మాడకుండా జాగ్రత్తగా ఉడికించుకోవాలి. నీళ్లు మొత్తం ఎగిరిపోయి ఆకు కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది. అప్పుడు మూత పెట్టి స్టవ్ ఆపేయాలి.
ఇంకో పొయ్యి మీద ఉడుకుతున్న కందిపప్పు మూత తీసి కలిపి ఉడికిందో లేదో చెక్ చేసుకుని బాగా ఉడికిపోయి ఉంటే మూత పెట్టి స్టవ్ ఆపేయాలి. పప్పులో నీళ్లు ఎక్కువ కాకుండా జాగ్రత్తగా పోసి ఉడికించుకున్నాను. ఒకవేళ పొరపాటున మీకు పప్పులో నీళ్లు కానీ ఎక్కువగా ఉన్నాయంటే వాటిని స్టవ్ ఆపిన వెంటనే వేరొక గిన్నెలోకి వంచేసుకోండి. ఆ నీటిని ఏదైనా కూరలో పోసుకోండి, వేస్ట్ చేయకండి. నీళ్లు ఎక్కువ కాకుండా పప్పులో ఎగిరిపోతేనే రుచి. పప్పు బాగా పొడి పొడిలాడుతూ ఉండాలి. పప్పు మరీ చెదరకూడదు. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి మంట సిమ్లో పెట్టి ఆయిల్ వేసి అది కాగాక మినప్పప్పు వేసి అది కొంచెం వేగాక జీలకర్ర ఎండుమిర్చి వేసి వెంటనే కచ్చా పచ్చాగా దంచుకున్న తెల్లపాయలు వేసి వేయించాలి. అన్నీ కొంచెం వేగాక ఉడికించుకున్న పొనగంటాకుని అందులో వేసి బాగా ఫ్రై చెయ్యాలి. ఆకు కొంచెం వేగాక ఉడికించుకున్న కందిపప్పు వేసి బాగా కలిపి కొంచెం వేగాక ఉప్పు సెట్ చేసుకోవాలి. ఉప్పు దానికి కరెక్ట్గా ఉంటే సరిపోతుంది. అన్నీ బాగా కలిశాక మిరప్పొడి వేసి బాగా కలిపి స్టవ్ ఆపేయాలి. అంతే. ఎన్నో సుగుణాలు తనలో దాచుకుని ఉన్న బెంగళూరు నాటు ponagantaaku thalimpu రెడీ. సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ తాలింపు పప్పులుసులోకి, ఏవైనా కాయగూరల బజ్జీలలోకి, సాంబార్లోకి నంజుకుని తిన్నా లేక అన్నంలో వేసుకుని కలుపుకుని తిన్నా ఉంటుంది చూడండి, అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ ఆకు దొరికినప్పుడల్లా తెచ్చి వండి దీని రుచిని ఎంజాయ్ చేయండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఫ్రెండ్స్, నచ్చిందా? ట్రై చేస్తారా? అయితే Cooking Secrets ఛానల్కి రండి. నేను చెప్పిన ప్రొసీజర్ యాజ్ టీజ్గా ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. Please subscribe my channel. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ పెట్టండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.